హాయ్ అండి, welcome back to our channel. ముందుగా ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఆల్రెడీ thumbnail చూసింటేనే అర్థమైపోయి ఉంటుంది. నాకు బ్లాక్ బీడ్ కలెక్షన్ అంటే చాలా చాలా ఇష్టం. అందులోని షార్ట్ వేసుకుంటాం కదా, అవంటే చాలా ఇష్టం. మొన్న అయితే మేము పూర్ణ మార్కెట్ వెళ్ళాము. ఆ రోజు నేను కొన్ని అంటే మరీ అన్ని ఎక్కువ కాదులేండి, కొన్ని బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను. నార్మల్ గా డైలీ వేర్ బాగుంటాయి కదా అనేసి. సో వాటి కాస్ట్ నేను ఎక్కడ కొన్నాను అన్నది మీ అందరికీ కూడా ఈ రోజు చెప్పబోతున్నాను. అంటే ఎవరికైనా కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వెళ్తారు కదా, మీకు కూడా ఒక ఐడియా వస్తుందన్న ఉద్దేశంతో వీడియో అన్నది తీస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నా ఫస్ట్ బ్లాక్ బీడ్ కలెక్షన్. నాకు ఇది చాలా బాగా నచ్చి తీసుకున్నాను. ఈ బాల్ వచ్చింది కదా, ఈ బాల్ గురించి తీసుకున్నాను మెయిన్, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నాకు 100 రూపీస్ అయితే పడింది. చూడండి, ఇలా బాల్ లా అయితే వచ్చింది అనమాట. బాల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నాకు 100 రూపీస్ అయితే పడింది. నాకు చాలా ఇష్టం, ఇలా సింపుల్ గా ఉండాలి, స్మాల్ కలెక్షన్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇది ఒకసారి మీ అందరికీ కూడా వేసుకొని చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత సింపుల్ గా బాగుందో, చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఇగో ఇలా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది, దీని కాస్ట్ 100 రూపీస్. ఇవన్నీ కూడా మనకి జగదాంబ సెంటర్ ఉంటుంది కదా, అక్కడ స్ట్రీట్ సైడ్ షాపింగ్ లో షాపింగ్ చేశాను. 100 రూపీస్ దీని కాస్ట్ వచ్చేసి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. డైలీ వేర్ కి అయితే వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్ కలెక్షన్ అన్నమాట. చూడండి, అసలు దీని కాస్ట్ దానికన్నా కంపేర్ చేసుకుంటే ఇది బాగుందా అది బాగుందా అన్నది కమెంట్ చేయండి నాకు. మా హస్బెండ్ అయితే ఇది బాగుంది అనేసి అన్నారు దానికన్నా కూడా. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా అయితే వచ్చింది పెండెంట్. దీన్ని కూడా వేసుకొని చూపిస్తాను ఒకసారి. నేనైతే వెనకాతల హుక్ పెట్టలేదు, ఎందుకంటే మళ్ళీ ఇంకోటి చూపించడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని. చూసారు కదా, చాలా బాగుంది. యాక్చువల్లీ ఏంటంటే ఈ రెండిట్లో ఏది బాగుందో అనేది చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకైతే ఇది బాగా నచ్చి తీసుకున్నాను. అండ్ దీని కాస్ట్ నాకు 100 రూపీస్ పడింది. ఇదేమో 50 రూపీస్ అన్నమాట. చూసారు కదా, కాస్ట్ వైజ్ చూస్తే ఇది 50 రూపీసే పడింది ఓన్లీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు తీసుకున్నాను నేను పూర్ణ మార్కెట్లో. ఇంకొకటి ఏంటంటే ఇది బ్లాక్ బీడే, కాకపోతే పూర్ణ మార్కెట్లో కాదు, సంతలో తీసుకున్నాను. ఇది మా అమ్మ ఇంటి దగ్గర ప్రతి మంగళవారము శనివారము ఈ 2 వారాల్లో సంత అయితే అవుతుంది. మా చిన్నప్పుడు అయితే ప్రతి మంగళవారము సంత అయితే అయ్యేదన్నమాట. ఆ సంతలో మొన్న ఒకసారి నేను మా అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ దండ అయితే తీసుకున్నాను. సో మీకు లాకెట్ తిరగబడిపోతుంది, కనబడట్లేదు. చూడండి ఇలా వచ్చింది, 2 నమళ్ళు వచ్చి ఇలా వచ్చింది అనమాట పెండెంట్. చాలా బాగుంది. అండ్ ఇది సింపుల్ గా ఇది ఒకటి వేసుకొని సింపుల్ గా సారీస్ కట్టుకున్నా బాగుంటది అనమాట. చూసారు కదా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నాకు 100 రూపీస్ పడింది. ఇలా వచ్చింది అనమాట పెండెంట్. సో ఈ మూడు ఉన్నాయి నా దగ్గర, ఎక్కువ లేవన్నమాట. సో గోల్డ్ అయితే ఒక బ్లాక్ బీడ్ ఉంది, అది లాంగ్ వస్తుంది, షార్ట్ కాదు. అండ్ ఇది చూడండి, ఇది చైన్ ఇలా చిన్న బాల్స్ లా వచ్చింది. బాల్స్ లా వచ్చి సింగిల్ చైన్ అన్నమాట. మా పాప కోసం అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది అనమాట. సో తనకి గౌన్ డ్రెస్సెస్ మీదకి వాటి మీదకి బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను. సో మనమైనా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళమైనా, కాకపోతే మా పాప కోసం అయితే తీసుకున్నాను. ఇది ఒక చైన్, దాని కాస్ట్ 100 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ అన్నమాట. చిన్నది జస్ట్ బటర్ఫ్లై లాకెట్ వచ్చి ఇలా జాలల్లాగా ఉన్నాయి, జాలీల్లాగా. చూస్తున్నారు కదా, బాగుంది లాకెట్. లాకెట్ గురించి తీసుకున్నాను, కానీ ఇది కొని ఎన్ని రోజులు అవ్వలేదు. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడే కొన్నాను. మా పాప నోట్లో పెట్టి నవిలేసింది, అందుకే నాకు ఏం కొనబుద్ధి అయ్యేదన్నమాట. ఏ వస్తువు అయినా నోట్లో పెట్టేసుకోవడానికి చూస్తారు, ఎంత వద్దన్నా. చూసారు కదా. సో ఇది కూడా మనం సింపుల్ గా డ్రెస్సెస్ మీద వేసుకున్నా సరే బాగుంటుంది. మా పాప కోసం తీసుకున్నాను ఇది కూడా. సో ఇవైతే తీసుకున్నాను. దీని కాస్ట్ 100 రూపీస్ పడింది. నేను ఎక్కువగా అవుట్ సైడ్ jewellery అవన్నీ కొన్నాను అనమాట, ఎందుకు అనవసరంగా డబ్బులు వేస్ట్ అనుకుంటాను. బట్ మరీ కొంచెం కొంచెం అయితే కొంటాను, మరీ అంత కొనకుండా ఉన్నా అలానే ఎక్కువగా షాపింగ్ అయితే చేసాను. సో వాటితో పాటు ఒక 3 ఫ్లక్కర్స్ అయితే తీసుకున్నాను అనమాట ఆ రోజు. ఇదొకటి, ఇంకోటి ఇది 10 రూపీస్. దీని కాస్ట్ వచ్చేసి 10 రూపీస్. చుట్టూ కూడా ఇలా స్టోన్స్ లా వచ్చాయి. ఏ క్లిప్ అయినా 10 రూపీస్ అంట ఆ రోజు ఆ షాప్ లో. ఇది ఒక క్లిప్, ఇంకో 2 క్లిప్స్ అయితే తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను మీకు. యాక్చువల్ గా ఆ రోజు వెళ్ళి రాగానే మీ అందరికీ చూపిద్దాం అనుకున్నాను, బట్ నాకు ఈ మధ్యన అస్సలు టైం సెట్ అవ్వట్లేదు వీడియోస్ తీయడానికి, అందుకోసమనే తీయట్లేదు.
సో చూడండి, ఇది ఒక క్లిప్ ఫ్లవర్ లా వచ్చింది. సో దీని కాస్ట్ కూడా 10 రూపీసే పడింది అనమాట. మీరు మరి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎలాంటి ఐటమ్స్ తీసుకుంటారు? ఎక్కువగా షాపింగ్ నచ్చుతుందా మీకు, షాపింగ్ నచ్చదా? ఇవన్నీ కూడా నాకు కమెంట్ సెక్షన్ లో అయితే మీరు షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు అయితే వస్తుంది. Bye bye, thank you for watching. Bye bye.